తెలంగాణలో ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలు చాలా హడావుడిగా వాడివేడిగా పార్టీకి ఇద్దరు ముగ్గురు చొప్పున, అంటే పార్టీ గుర్తు ఉండకపోయినా కూడా ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇద్దరు ముగ్గురు నలుగురు కూడా నామినేషన్లు వేసిన పరిస్థితి తెలంగాణలో కనబడుతుంది. అయితే ఈ నామినేషన్లు వేసినాక సర్పంచ్ అభ్యర్థులు వినూత్న రీతిలో ప్రచారం చేస్తున్నారు. నన్ను సర్పంచ్గా గెలిపించండి అని కొందరు కాళ్ళు మొక్కుతున్నారు, కొందరు ఇక చేయరని పని ఇంట్లో బోళ్ళు తోమి బట్టలు ఉతికే పరిస్థితి కూడా ఈరోజు తెలంగాణలో ఈ సర్పంచ్గా పోటీ చేసే కొందరు అభ్యర్థులు ప్రచారం చేసుకుంటారు. కానీ ఆ గ్రామ స్థాయిలో ప్రజలు కూడా సరైన నాయకుడిని ఎన్నుకునే ప్రయత్నం చేయండి. ఎవరితో అయితే గ్రామం అభివృద్ధి చెందుతుంది, ఎవరితో అయితే గ్రామంలో ఉన్న ప్రజల సమస్యలు తీరుతాయి, ఎవరు ఈ సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేసి గెలిచి దోచుకోవడానికి వస్తున్నారు అనేది ప్రజలు కూడా గమనించి సరైన వ్యక్తిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు నట సామ్రాట్లు చాలామంది ఈ 10 రోజులు నటించి ఓట్లు పడ్డాక దోచుకోవడానికి, దోచుకున్న డబ్బు దాచుకొని ఆస్తులు అంతస్తులు కట్టుకోవడానికే చాలామంది ఈరోజు సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. సర్పంచ్ అభ్యర్థులు కూడా 1,00,000 నుండి 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఖర్చు పెట్టైనా నేను గెలవాల్సిందే, ఈ ఊర్లో నేను గెలిచినాక ఒక్కొక్కరు అంతు చూడాల్సిందే అని కక్ష సాధింపు కూడా పోటీ చేసే వ్యక్తులు కూడా ఈరోజు తెలంగాణలో కావచ్చు, మంచిర్యాల జిల్లాలో కూడా కనబడుతున్నారు కావచ్చు. ఈరోజు వాళ్ళు ఇచ్చే 1000 రూపాయలకో, మాంసానికో, మందుకో, లేకపోతే వాళ్ళు వచ్చి కాళ్ళు మొక్కి నటిస్తేనో ఎన్నుకోకండి. ఏ అభ్యర్థి అయితే గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతాడు, ఏ అభ్యర్థి అయితే ప్రజల సమస్యలపై పోరాటం చేస్తాడు, ఏ అభ్యర్థి అయితే ప్రజల మధ్యలో నిలుస్తాడు, ప్రజల కోసం పనిచేస్తాడు అనేది ఈరోజు గమనించుకొని గ్రామ స్థాయిలో ఆ అభ్యర్థిని గెలిపించుకోండి. అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అయితేనే, ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే గ్రామం అభివృద్ధి చెందుతుందో, లేకపోతే బీజేపీ కేంద్రంలో బీజేపీ ఉంది, బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తేనో గ్రామ అభివృద్ధి అవుతుంది అనే ఆలోచన ప్రజలు మర్చిపోయింది. అభ్యర్థి ఎవరైనా సరైన అభ్యర్థిని మనం ఎన్నుకొని గెలిపించుకుంటే ఎవరితోనైనా రాష్ట్ర ప్రభుత్వం అన్ని గ్రామ పంచాయతీలకు కేటాయించిన విధంగానే ఏ గ్రామ పంచాయతీకైనా నిధులు కేటాయించాల్సిందే, అభివృద్ధికి సహకరించాల్సిందే. కానీ పార్టీ అధికార పార్టీలో ఉన్న వ్యక్తులనే గెలిపిస్తేనే ఈరోజు అభివృద్ధి చెందుద్ది అనేది నమ్మకాన్ని ప్రజలకు సరైన నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఇదే. దీన్ని ఖచ్చితంగా వినియోగించుకొని సరైన నాయకుడిని గెలిపించుకునే ప్రయత్నం తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా ఆలోచించి సరైన అభ్యర్థిని గెలిపించుకోండి.